ఉత్తరాఖండ్లో చార్‌దామ్ యాత్ర కొనసాగుతోంది. పెద్ద సంఖ్యలో భక్తులు కేదారేశ్వరుని దర్శనానికి తరలి వెళ్తున్నారు. ఈ క్రమంలో హెలికాప్టర్లో Kedarnath చేరుకునేందుకు భక్తులు రుద్రప్రయాగ్కు చేరుకున్నారు. Kedarnath కు వెళ్తున్న హెలికాప్టర్కు త్రుటిలో ప్రమాదం తప్పింది. హెలికాప్టర్ను ల్యాండ్ చేస్తుండగా అదుపు తప్పి రోడ్డుపై ల్యాండ్ అయింది. బాదాసు బేస్ నుంచి టేకాఫ్ అయిన వెంటనే హెలికాప్టర్లో సాంకేతిక లోపాలు తలెత్తాయి. దీంతో పైలట్ దాన్ని అత్యవసరంగా కిందికి దించారు. ఈ ప్రయత్నంలో అదుపు తప్పిన హెలికాప్టర్ జాతీయ రహదారిపై నేలను బలంగా తాకింది. హెలికాప్టర్ టెయిల్ రోటర్ పడి సమీపంలోని కొన్ని భవంతులు, రోడ్డుపైన నిలిపి ఉంచిన ఓ కారు పాక్షికంగా దెబ్బతిన్నాయి. పైలట్కు స్వల్పంగా గాయాలయ్యాయి. ఆయన్ను స్థానిక ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న వెంటనే స్థానిక పరిపాలనా అధికారులు, పోలీసు బృందం సంఘటనా స్థలానికి చేరుకుంది. హెలికాప్టర్లో ఉన్న ప్రయాణికులను సురక్షితమైన ప్రదేశానికి తరలించారు. హెలికాప్టర్ క్రిస్టల్ ఏవియేషన్ కంపెనీకి చెందిందని తెలుస్తోంది. హెలికాప్టర్లో పైలట్, కో పైలట్లతో పాటు 5 ప్రయాణికులు ఉన్నారు. కో పైలట్కు స్వల్ప గాయాలైనట్లు సమాచారం. సిర్సి నుంచి ప్రయాణికులతో ప్రయాణిస్తున్న Crystal Aviation Private Limited helicopter ముందు జాగ్రత్త చర్యగా హెలీప్యాడ్కు బదులుగా రోడ్డుపై ల్యాండ్ అయిందని సీఈఓ ఉకాడా సోనికా తెలిపారు. ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని డీజీసీఏకు సమాచారం అందిందని చెప్పారు.